హాయ్ అండి, welcome back to my channel. మేమైతే ఇందిరమ్మ ఇల్లు కడుతున్నామండి. అయితే చాలామంది అడుగుతున్నారు మీ ఇంటి కొలతలు ఏంటి, ఎన్ని ఫీట్స్, అట్లనే ఇంటి ప్లానింగ్ ఏంటి, ఒకసారి వీడియో చేయండి అని చెప్పేసి. మా ఇంటి ఫేస్ వచ్చేసి తూర్పు సైడ్ అండి. ఇటు సైడ్ వచ్చేసి twenty one point nine inches, వెడల్పు వచ్చేసి twenty four point ten inches అండి. లోపలికి ఎంట్రీ అయిన తర్వాత హాల్ పొడవు వెడల్పు వచ్చేసి పొడవు వచ్చేసి ఎయిటీన్ పాయింట్ టెన్ ఇంచెస్, వెడల్పు వచ్చేసి ట్వెల్వ్ పాయింట్స్ అండి. ఇక్కడ మేము కిచెన్ ఇంకా పూజ గది కొంచెం చిన్నగానే పెట్టించినాం, హాల్ని కొంచెం పెంచినాం. హాల్ అండి ఇది. హాల్ అయిన తర్వాత నెక్స్ట్ కిచెన్. ఫస్ట్ అసలు నాకు ఈ కొలతలు ఏమీ ఐడియా లేదు, కానీ తెలుసుకున్నా, మా హస్బెండ్ని తెలుసుకొని వాయిస్ ఓవర్ ఇస్తున్నా. నెక్స్ట్ వచ్చేసి కిచెన్ అండి. కిచెన్ చూసుకున్నట్టయితే చిన్నగా ఉన్నా కానీ చాలా బాగుంటుందండి. మనకు ఎక్కువ సెల్ఫ్లు పెట్టి చేసుకొని ఇంకా ఇక్కడ స్టవ్ ఏరియా వస్తుంది కదా, ఎల్ షేప్లో పెట్టిద్దామని అనుకుంటున్నాం. కిచెన్ వచ్చేసి పొడవేమో సిక్స్, వెడల్పు వచ్చేసి ఫోర్ అండి. నెక్స్ట్ వచ్చేసి మనము పూజ గది చూసుకుందాం. పూజ గది గుమ్మము ఇంకా చిన్న బెడ్రూమ్ ఉంటుంది కదా, చిల్డ్రన్ బెడ్రూమ్, అదొకటి రెడీమేడ్ అది గుమ్మం అండి. మిగిలిన అన్ని చెక్కయే. ఇక్కడ పూజ గది చూసుకున్నట్టయితే పొడవు సిక్స్ అండి, వెడల్పు వచ్చేసి త్రీ త్రీ అండ్ హాఫ్. ఇల్లు అన్నప్పుడు కిచెన్ సపరేట్, పూజ గది సపరేట్ ఉంటేనే బాగుంటుందండి. మనం మంచిగా నాన్ వెజ్ చేసుకున్నా లేకపోతే అన్ని విధాలుగా మనము పూజ గదిలోకి వెళ్ళకుండా సపరేట్ ఉంటేనే బాగుంటుంది. నెక్స్ట్ బెడ్రూమ్ అండి. బెడ్రూమ్ కొలతలు వచ్చేసి పొడవేమో ట్వెల్వ్ పాయింట్ సిక్స్ ఇంచెస్, వెడల్పు వచ్చి టెన్ పాయింట్ నైన్ ఇంచెస్ అండి. మాట్లాడుతూ వీడియో చేయొచ్చండి, కానీ నాకు కొలతలు తెలియదు కదా, అందుకని చెప్పేసి ఇక్కడైతే నేను ఫస్ట్ వీడియో చేసిన తర్వాత వాయిస్ ఓవర్ ఇవ్వడానికని నేను ఒక పేపర్లో రాసుకున్న కొలతలన్నీ. మేము ఇప్పుడు కట్టేది డబుల్ బెడ్రూమ్ అండి. అయితే ఖచ్చితంగా బాత్రూమ్స్ అయితే అటాచ్డ్ బాత్రూమ్స్ ఉండాలని చెప్పారు, అందుకని చెప్పేసి ఇదైతే బాత్రూమ్ అండి. ఈ మాస్టర్ బెడ్రూమ్లో ఉండే బాత్రూమ్ ఇది. నెక్స్ట్ చిల్డ్రన్ బెడ్రూమ్ ఒకసారి చూసుకుందాం కొలతలు. మీరైతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే నేను పెట్టే వీడియోలు రావాలంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోవాలి. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఇందులో కూడా అటాచ్డ్ బాత్రూమ్ అండి. మనకు రెండు బాత్రూమ్స్ వచ్చేసి ఇందులోనే ఉంటాయి, ఎందుకంటే మాస్టర్ బెడ్రూమ్లో ఎంట్రీ ఉంటుంది కదా బాత్రూమ్, అది ఇంకా ఇందులోది రెండు ఇందులోనే ఉంటాయి. ఈ రెండు బాత్రూమ్స్ మీద స్లాబ్ వేయించినామండి, ఎందుకంటే ఏమైనా ఐటమ్స్ పెట్టుకోవచ్చు అని చెప్పేసి. ఎందుకంటే రూమ్స్కి సజ్జలు అనేది పోయించలేదు కాబట్టి ఇట్లా మేము పెట్టించినాం. చాలా వస్తువులు అయితే పడతాయి మంచిగా. ఈ రూమ్ కొలతలు వచ్చేసి వెడల్పు ఎయిట్ పాయింట్ సిక్స్ ఇంచెస్, పొడవు వచ్చేసి నైన్ పాయింట్ నైన్ ఇంచెస్. ఇదండి మా ఇంటి ప్లానింగ్ ఇంకా కొలతలు. ఓకే నా ఫ్రెండ్స్, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోవద్దు. ఓకేనా. బయట అయితే మంచి ప్లేస్ ఉందండి, చాలా ప్లేస్ ఉంది. మొక్కలు పెట్టుకోవడానికి అయితే బాగుంటుంది. నాకైతే చెట్లు పెంచడం అంటే చాలా ఇష్టం. తర్వాత ఇవన్నీ చెట్లతోనైతే ఫిల్ చేసేద్దాం. ఇప్పుడైతే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోవద్దు. Thank you for watching అండి. Do subscribe.